ఫ్రెండ్స్, ఈ ప్లేస్ని అయితే ఒకసారి అయితే మీరైతే విజిట్ అయితే చేయండి. నేనైతే టూ త్రీ డేస్ బ్యాక్ అయితే షిరిడిలోని త్రయంబకేశ్వర్ అయితే నేనైతే వెళ్ళాను. షిరిడి చూసుకుంటూ తర్వాత వచ్చేసి త్రయంబకేశ్వర్ అయితే వెళ్ళాను. త్రయంబకేశ్వర్లో నేను ఈ వీడియోని అయితే తీశాను ఫ్రెండ్స్. నేనైతే పోయిన టైంలో అయితే వర్షం అయితే చాలా బాగా పడింది. చూడండి, అక్కడి కొండనైతే చూడండి, పచ్చటి పచ్చిక బయళ్ళు, పచ్చని చెట్లు, వాతావరణం అయితే చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. అక్కడి జలపాతాలు అయితే చూడండి ఎలా చక్కగా ప్రవహిస్తున్నాయో, చూడ్డానికి అయితే చాలా ఇంపుగా సొంపుగా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ ఆ కొండపై నుంచి జాలువారే నీళ్ళన్నీ మనమైతే ఈ జలపాతాలను అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి మహారాష్ట్ర వెళ్ళినప్పుడైతే ఈ జలపాతాలను అయితే ఒక్కసారి అయితే వీక్షించండి ఫ్రెండ్స్. జలపాతాలను చూస్తుంటే ఎంతో అందంగా అయితే కనబడుతుంది చూడండి. నేనైతే ఒక లాడ్జిలో దిగినప్పుడు అక్కడ నుండి నేనైతే ఈ వీడియోనైతే షూట్ అయితే చేశాను. చూడండి, వాటర్ అయితే ఎలా వస్తున్నాయో, జలపాతాలు, ఫాల్స్ అండి ఫ్రెండ్స్. ఆ కొండ పక్కన నివసిస్తున్న ప్రజలు చూడండి, ఆవులు, గొర్రెలు, బర్రెలు అన్నీ కూడా గడ్డినైతే ఎలా మేస్తున్నాయో. మేమైతే టూ త్రీ డేస్ బ్యాక్ అయితే వెళ్ళినప్పుడు త్రయంబకేశ్వర్లో నేనైతే ఈ వీడియోని అయితే తీశానండి. చూడండి ఎంత అందంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. గుట్ట పక్కన ఉన్న కొండ చర్యల పక్కన నివసిస్తున్న ప్రజలు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడైతే ఈ ఇలాంటి ప్రదేశాన్ని చూడడానికైతే మీరు త్రయంబకేశ్వర్ అయితే వెళ్ళాలండి. చూడండి ఎంత అందంగా అయితే ఉంది. ఆ కొండ పైన చూడండి మబ్బులు తాకినట్టుగా ఎలా ఉన్నాయో, చలి చలిగాను వాతావరణం అంతా కూలుగాను. చూడండి జలపాతం అయితే ఎలా జాలువారుతుంది పైనుండి అయితే చూడండి. నేనైతే ఈ వీడియోను లాడ్జ్లో నుండి అయితే తీశానండి. ఆ కొండ పక్కన నివసిస్తున్న ప్రజలైతే చూడండి చాలా బాగా అయితే అందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ కొండను తాకినట్టుగానే మబ్బులు అయితే కనబడుతున్నాయి. మీరైతే షిరిడి వెళ్ళినప్పుడైతే చూడండి అక్కడ ఉన్న ఈ కొండనైతే చూడండి, త్రయంబకేశ్వర్లో మాత్రమే ఉందండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటి అందాలైతే మనము ఎక్కడ చూడలేమండి. త్రయంబకేశ్వర్ వెళ్తే మాత్రం తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. Okay, bye.